కొన్నిసార్లు మనం సిస్టమ్ ముందు వర్క్ చేస్తుండగా ర్యామ్ సరిపోక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. మనకి ఎటువంటి పెన్ డ్రైవ్ కానీ ఏమీ అవసరం లేకుండా ర్యామ్ పెంచుకోవాలంటే అప్పటికప్పుడు ఏం చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. హాయ్ వ్యూవర్స్, నా పేరు నాని ప్రభాకర్, మీరు చూస్తున్నారు Tech-Logic ఛానల్. ముందుగా మనం ర్యామ్ పెంచుకునే ముందు మనం ఏ డ్రైవ్ని అయితే వాడాలనేది మనం చూసుకోవాలి. సో నేను ఇప్పుడు జీ డ్రైవ్ని నేను యూజ్ చేసి ర్యామ్గా వాడుకోవాలనుకుంటున్నాను. ఇది 387 GB నాకు జీ డ్రైవ్లో ఖాళీ ఉంది. సో దీన్ని నేను యూజ్ చేసి ర్యామ్గా యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. దాన్ని ఫస్ట్గా మనం ఏం చేయాలంటే సిస్టమ్ ప్రాపర్టీస్లోకి వెళ్ళాలి. నేను విండోస్ 10 వాడుతున్నాను కాబట్టి నేను ఇలా ఓపెన్ చేస్తున్నాను. మీరు వాడే సిస్టమ్ బట్టి మీరు సిస్టమ్ ప్రాపర్టీస్లోకి వెళ్ళండి. సో సిస్టమ్ ప్రాపర్టీస్లోకి వెళ్తే ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుందిగా మనకి ఎంత జీబీ ర్యామ్ ఉందనేది ఇక్కడ కనిపిస్తుంది. సో నాకు 8 GB RAM ఉంది, నాకు అవసరం లేదు. కానీ ఈ వీడియో కోసం అనేది నేను ఇప్పుడు చేసి చూపించబోతున్నాను. మనం ఎప్పుడైతే ర్యామ్ని యాడ్ చేస్తామో మనకి ఇక్కడ ఇంటర్నల్ స్టోరేజ్లో ఇక్కడ తగ్గుతుంది, కానీ ఇక్కడ మాత్రం మనకి ర్యామ్ పెరిగినట్టుగా కనిపించదు, పెరుగుతుంది ఇక్కడ చూపించదు. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే అడ్వాన్స్ సిస్టమ్ సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సో అడ్వాన్స్ సిస్టమ్ సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు అడ్వాన్స్డ్ అని కనిపిస్తుంది. మళ్ళీ దాంట్లోకి వెళ్ళాలి. అందులోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ సెట్టింగ్స్ అని కనబడతాయి. సో మళ్ళీ సెట్టింగ్స్ ఓపెన్ చేయాలి. సెట్టింగ్స్ ఓపెన్ చేశాక మళ్ళీ ఇక్కడ మీకు ఇంకో అడ్వాన్స్డ్ అని కనిపిస్తుంది. సో దాంట్లోకి వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత చేంజ్ అని, ఈ చేంజ్ అనే బటన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆటోమేటిక్ మేనేజ్ అనే ఒక ఆప్షన్ మీద టిక్ పెట్టి ఉంటుంది. సో అక్కడ టిక్ తీసేయాలి. సో తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఏ డ్రైవ్ అయితే ఇందాక నేను యూజ్ చేయాలనుకుంటున్నానో ఆ డ్రైవ్ సెలెక్ట్ చేస్తున్నాను. సో నేను జీ డ్రైవ్ని యూజ్ చేయాలనుకున్నాను, జీ డ్రైవ్ సెలెక్ట్ చేశాను. ఎందుకంటే నాకు జీ డ్రైవ్ 387 GB ఖాళీ ఉంది. సో దాని గురించి నేను చేశాను. తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఎంత జీబీ ఇవ్వాలనుకుంటున్నాను, మ్యాక్సిమం 4 GB వరకు ఇచ్చుకోవచ్చు. నేను ఇక్కడ 4 GB ఇవ్వాలనుకుంటున్నాను. దీనికి నేను క్యాల్కులేటర్ యూజ్ చేసి 4 GBని క్యాల్కులేట్ చేసి ఎంత అవుతుంది అనేది ఇప్పుడు నేను చూసి చెప్తాను. సో నేను 4 GB వాడాలనుకుంటున్నాను. 4 GB అంటే 1 GB వచ్చేసరికి 1024. సో 1024 వచ్చి ఒక 1 GB అవుతుంది. సో దానిని క్యాల్కులేట్ చేసి 4 GB, so 4096 ఇచ్చుకోవాలి. ఇక్కడ 4 GBకి మ్యాక్సిమం MB కూడా 4 GB ఇస్తున్నాను. అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ సెట్ అనే బటన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూశారు కదా, ఆ 4 GB అనేది జీ డ్రైవ్లోంచి తీసుకొని సెట్ చేసేసుకుంది. ఓకే, సిస్టమ్ రీస్టార్ట్ అడుగుతుంది. సో రీస్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి 387 బదులు 4 GB తగ్గి 383 అనేది కనబడుతుంది అనమాట.
ఈ విధంగా మనం అప్పటికప్పుడు ర్యామ్ కావాలంటే పెంచుకోవచ్చు. కానీ ఇది పర్మనెంట్ కాదు. ఇది జస్ట్ సిస్టమ్ని ఒక 20 to 30% speed up చేస్తుంది, పర్మనెంట్ అయితే కాదు. మీకు ఇంతకుముందు నేను చెప్పాను, ర్యామ్ స్పీడ్ అనేది చాలా ఎక్కువ, దాన్ని క్యాచ్ చేయడం ఈ హార్డ్ డిస్క్ వల్ల అనేది అవ్వదని. మీరు ఎస్ఎస్డి హార్డ్ డిస్క్ వాడుతుంటే మాత్రం ఇంచుమించు అది ర్యామ్ స్పీడ్ని 80% క్యాచ్ చేస్తుంది. కాకపోతే మనం ఇప్పుడు వాడే అన్ని నార్మల్ హార్డ్ డిస్క్లు కాబట్టి సో దీని స్పీడ్ ర్యామ్ని క్యాచ్ చేయలేదు. సో ఇది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. ఇప్పటికప్పుడు ర్యామ్ పెంచుకోవాలంటే కరెక్ట్గా ఉంటుంది. సో సిస్టమ్ రీస్టార్ట్ అవ్వగానే ఆటోమేటిక్గా నా ర్యామ్ అనేది పెరిగిపోతుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.